Joy University, best emerging university in South India. For admissions, contact.
నిజామాబాద్లో గుడి కట్టారు. అసలు ఆ గుడి నిజంగా ఇంతకుముందు చాలాసార్లు మీరు విజిట్ చేయమని చెప్పారు, కుదరలేదు. డెఫినెట్గా ఈసారి విజిట్ చేస్తాను సార్ ఫ్యామిలీతో.
శ్రీనివాస.
అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసి మిగతా అన్ని మర్చిపోతాను నాకు.
టెంపుల్ దగ్గర బ్రహ్మోత్సవాల్లో ఉంటే అదొక ఆ ఫీలే వేరు.
ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ సందర్భంగా ఇదంతా అలవాటైపోయిందా? ఇంకా ఈ సినిమాకు కూడా ఒక తొలి సినిమా లాగా ఒక ప్రెజర్ కానీ, ఈ రిజల్ట్ ఎలా ఉండబోతుంది,
తమ్ముడు విషయంలో నాకు జడ్జిమెంట్ ఉంది. ఈ సినిమా థియేటర్ ట్రైలర్తో ఎలా అయితే ఫీల్ అయ్యారో, వావ్ నితిన్తో ఇలాంటి సినిమా చేశారు. సో సినిమా అయిన తర్వాత కూడా ఆడియన్ అదే ఫీల్ అవుతాడు.
అంత పర్టికులర్గా ఉండటానికి కారణం ఏంటి సార్?
ఎగ్జాంపుల్ నాకు ఖైదీ, తమిళ్ కార్తీ సినిమా, అలాగే విరూపాక్ష సాయిధరమ్ తేజ్తో చేసినాయి.
అవును
అవి రెండు థియేటర్లో మీరు కూడా ఎప్పుడు చూస్తారు కదా, కంపల్సరీ అక్కడ మెట్ల దగ్గర డోర్ దగ్గర నిలబడి నేను ఆడియన్స్ని అబ్జర్వ్ చేస్తాను.
అవును ప్రతి కూర్చొని ఆడియన్స్ రియాక్షన్స్ అబ్జర్వ్ చేస్తుంటారు.
ఎందుకు అబ్జర్వ్ చేస్తాను? నేను ఆల్రెడీ సినిమా చూసేసి ఉంటాను. వర్క్ అయిందనుకో బయటికి రాగానే సార్ సినిమా సూపర్ సూపర్ అంటారు.
గద్దర్ అవార్డ్స్ అంటే మమ్ము కాచువాడు, మీ మనసు దోచువాడు, మంగళాకారుడు శ్రీ శ్రీనివాసుడు. ఇలా Dil Raju గారు బ్యానర్ అనగానే ఒక పాజిటివ్ వైబ్రేషన్తో స్టార్ట్ అవుతుంది సార్ సినిమా. అంటే చాలా ఇంతకుముందు ఇలా ఒక ఒక శ్లోకంతో, ఒక భగవంతుడి శ్లోకంతో స్టార్ట్ అయ్యే బ్యానర్లు కొన్ని ఉండేవి. కానీ Dil Raju గారి బ్యానర్ అనగానే ఇలా, అంటే ఇప్పుడున్న సినిమాల్లో చాలా తక్కువ సార్ ఇలా ఒక. సో ఎలా అనిపిస్తుంది సార్ ఈ, అంటే మొదటి నుంచి కూడా ఆ పాజిటివ్ వైబ్రేషన్తోనే స్టార్ట్ అవ్వటం మనం?
అంటే two thousand three banner Dil cinema అప్పుడు ఇక్కడ road number one Venkateswara Swamy temple ఉంటుంది అక్కడ.
సార్?
సో ఎలా బ్యానర్ ఏమేద్దామంటే వెంకటేశ్వర క్రియేషన్స్ అనుకోండి, వెంకటేశ్వర స్వామిది తీద్దామని సమీర్ గారిని తీసుకెళ్ళి కెమెరామెన్ని తీయించారు. తీయించిన తర్వాత ఏమేస్తే బాగుంటుందండి, ఇది అన్నయ్య రాసిన సాంగ్, ఇది శ్రీ శ్రీనివాసం అని బ్రదరు టూ థౌజండ్లో ఒక వెంకటేశ్వర స్వామి మీద ఒక ఆల్బమ్ చేశాడు, క్యాసెట్.
ఓకే, అన్నయ్య గారు సార్.
అందులో ఒక దాంట్లో ఇది అక్కడ చెప్తున్నప్పుడు వస్తుంది అన్నట్టు.
ఓకే.
సో అది ఎస్పీబి గారు అప్పుడు పాడారు. సో నేను అన్నయ్యని అడిగి ఇది మనకు బాగుంటుందేమో బ్యానర్కి చూడంటే, అరే మంచి ఐడియా అని అప్పుడు నన్ను తీసుకొచ్చి పెట్టాం. అట్లా అన్నీ కోఇన్సిడెంట్గా ఆ వెంకటేశ్వర స్వామిది అన్నయ్య రాసిన సాంగ్లో నుంచి రావడం, ఆ బ్యానర్ పేరు, అలా అక్కడి నుంచి దిల్లు, ఆర్య, భద్ర, బొమ్మరిల్లు ఇలా ఒక్కొక్క సినిమా సక్సెస్ అవుతున్న కొద్దీ ఇప్పుడు ఏదైతే నువ్వు వాడావో మమ్ము కాచిన వాడని, అది చాలామందికి ఇది అది స్టార్ట్ కాగానే ఇది బ్రాండ్ అయిపోయింది.
అవును సార్. అవును సార్.
సో ఇది వస్తుందంటే సో అది ఇప్పటికి ట్వంటీ టూ ఇయర్స్ కంప్లీట్, అరవై సినిమాలు దగ్గరకు వచ్చాయి. సో మేబీ హండ్రెడ్ సినిమాల వరకు మార్చనేమో
ఓకే సార్. అంటే మీరు ఇష్టదైవం, మీ ఇష్టదైవం శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామి అంటే ప్రతిసారి మీరు తిరుపతి వెళ్ళటం, సినిమాకు ముందు తర్వాత వెళ్ళి ఖచ్చితంగా దర్శించుకుంటారు. ఆయనతో ఉన్న అనుబంధం ఎలాంటి సార్? అంటే వెంకటేశ్వర స్వామిని స్మరించుకుంటూ, అంటే ప్రతి పని ముందు ఆయన స్మరించుకుంటారా సార్ మీరు ప్రతి సార్?
కంపల్సరీ. అంటే ఎవ్రీడే, ప్రతి దాంట్లోనే కాదు, ఎవ్రీడే ఎవ్రీడే అది.
తిరుపతి వెళ్ళటం కూడా సెంటిమెంట్ మనకు.
తిరుపతి తర్వాత ఊర్లోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టడము, సో ఇవన్నీ అంటే అన్నయ్య అన్నయ్య తర్వాత మేమందరం all family members we are devotee for Venkateswara Swamy.
మీరు నిజామాబాద్లో గుడి కట్టారు. అసలు ఆ గుడి నిజంగా ఇంతకుముందు చాలాసార్లు మీరు విజిట్ చేయమని చెప్పారు, కుదరలేదు. డెఫినెట్గా ఈసారి విజిట్ చేస్తాను సార్ ఫ్యామిలీతో. చాలా అద్భుతంగా చూసిన వాళ్ళు చెప్పారు, చాలా అద్భుతంగా గుడి కట్టారు అని. ఆ గుడిలో బ్రహ్మోత్సవాలు చేయటం కానీ, ఆ పాజిటివ్ వైబ్రేషన్, అంటే ఎప్పుడు ఆ పాజిటివ్ వైబ్రేషన్ మీకు అలా కొనసాగుతూ ఉంటుంది. సో అది మీకు ఎప్పుడు అంటే ఫ్యామిలీ అంతా ఒక ఒక డివోషనల్ మూమెంట్లో ఉండటం అనేది ఎప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసి మిగతా అవన్నీ మర్చిపోతారు నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీ.
ఇక అంటే ఈ సెల్ ఫోన్లు ఉండడం వల్ల కొంచెం కొంచెం అప్పుడప్పుడు తప్పదు, కానీ మోస్ట్లీ టెంపుల్ దగ్గర బ్రహ్మోత్సవాల్లో ఉంటే అదొక ఆ ఫీలే వేరు.
<laughs> సార్
అన్నీ మర్చిపోయి స్వామివారి స్మరణ చేస్తూ అక్కడ టైం స్పెండ్ చేయడం అనేది అది మా పూర్వజన్మ సుకృతం అంతే.
Dil Raju గారు అంటే ఎప్పుడు నవ్వుతూ స్మైల్గా ఉంటాడు, స్మైల్ స్మైలింగ్ ఫేస్. అంటే లోపల అగ్నిపర్వతాలు బద్దలవుతున్నా, ఎలాంటి ప్రెషర్స్ ఉన్నా పైకి మాత్రం రేలంగి మామయ్యలా హ్యాపీగా బాగున్నారా బాగున్నారా అని అనుకుంటా. అంటే ఒక అంటే మీరు ముక్కు ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా మాట్లాడతారు, కానీ స్మైలింగ్గా లోపల అగ్నిపర్వతాలు బద్దలవుతున్నా ఎవరికి తెలియని వారు. ఏంటి సార్ ఆ ఎమోషన్ ఎలా కంట్రోల్ చేసుకుంటారు అసలు మామూలుగా? ఒకేసారి మీ మైండ్లో రకరకాల రన్ అవుతుంటాయి.
సో ఒకటే అంటే మ్యాక్సిమం పీస్ ఆఫ్ మైండ్తో ఉండటానికి ట్రై చేస్తాను. అంటే నేను హ్యూమనే కాబట్టి ఎమోషన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ పీస్ ఆఫ్ మైండ్తో ఉండటానికి ట్రై చేస్తూ దేని దానికి ఓకే ప్రాబ్లం వస్తే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి అంటే నా ఫిలాసఫీ ఏంటంటే ప్రా ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది.
<laughs> డెఫినెట్గా
సొల్యూషన్ లేని ప్రాబ్లం ఉండదు ప్రపంచంలో. మనిషి డెత్ తప్పితే ఇంకా వేరేది ఏది ప్రాబ్లం కాదు నా లెక్కన.
ఓకే,
డెత్ కూడా ఏంది మన చేతిలో ఉండదు.
అది ఎలా రాసి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగు.
సో ఎలా రాసి పెట్టి ఉంటుంది, మనం పోయిన తర్వాత మన గురించి ఏడ్చే వాళ్ళు ఉంటారు కానీ అదేంటో మనకు తెలియదు. సో దాని గురించే ఉన్నప్పుడు ఇంకా పెద్దదాన్ని దేన్ని అంత తీసుకోకూడదు అనేది నా ఫిలాసఫీ.
అంటే చాలా ముక్కుసూటిగా మాట్లాడతారు సార్, లోపల ఏమి ఉంచేసుకోరు, ఆ ఎమోషన్ కూడా వెంటనే బయట పెట్టేస్తారు. దానివల్ల ఇబ్బందులు ఫేస్ చేసే సందర్భాలు ఏం లేవు సార్? అంటే ఎందుకు ఇలా నేను మార్ మార్చుకోవాలా అని ఎప్పుడైనా అనిపించింది సార్?
అంటే ఇప్పుడు ప్రతి ఒక్క మనిషిలో ఒక బిహేవియర్ ఉంటుంది, ఒక style of living life life style ఉంటుంది.
అవును.
నాదేంటంటే నేను నైంటీ పర్సెంట్ స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడడానికి ఇష్టపడతాను. సో టెన్ పర్సెంట్లో ఇక్కడ ఇప్పుడు మనం పర్సన్తో మాట్లాడుతున్నప్పుడు ఇబ్బంది ఉంది, ప్రాబ్లంకు నాకు సొల్యూషన్ కనిపిస్తలేదు అన్నప్పుడు సైలెంట్గా ఉంటాను. సైలెంట్గా ఉండి టైం కోసం వెయిట్ చేస్తాను, అప్పుడు చెప్పడం జరుగుతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు నా చుట్టుపక్కల ఎవరైతే క్లోజ్గా ఉంటారో వీళ్ళందరితో నాది ఒకలాగా ఉంటుంది.
అవును.
సో నాది ఏది ఇలా ఇప్పుడు బయటకు చెప్పాల్సింది ఏదైతే ముక్కుసూటిగా ఉంటుందో వీళ్ళందరి దగ్గర అలా ఉండదు.
ఓకే.
ఎందుకు? వాళ్ళందరూ నాకు క్లోజ్, నా వల్ల ఇప్పుడు వాళ్ళు హర్ట్ అవుతారు.
హ్మ్. ఓకే.
సో నేను సైలెంట్గా ఉండడం వల్ల కూడా వాళ్ళు హర్ట్ అవుతారు,
అంటే మీరు సైలెంట్‌గా ఉన్న అర్థమైపోద్ది వాళ్ళకి మీరు ఏమనుకుంటున్నారో.
అర్థమైపోద్ది అర్థమైపోద్ది. సో అట్లా అంటే సాధ్యమైనంత మట్టుకు స్ట్రేట్ ఫార్వర్డ్గా అనిపించింది చెప్పేస్తే అయిపోద్ది కదా, దానివల్ల ఎదుటోళ్ళు టెంపరీగా బాధపడవచ్చు, బట్ లాంగ్ రన్లో మేబీ అర్థమవుద్ది.
యెస్.
ఇక అర్థం చేసుకోని వాళ్ళతో ఏముంటుంది, మనకి ఇంకా రిలేషన్ ఉండదు. సో రిలేషన్ లేనప్పుడు మనం అర్థం చేసుకున్నప్పుడు ఇంకా రిలేషన్ అవసరం లేదనేది నా ఫార్ములా.
ఓకే. అంటే Dil Raju గారు పీక్స్ ఎమో పీక్స్ అంటే సక్సెస్‌లో పీక్స్ చూశారు. ఎమోషన్ ఆ ఎమోషన్ వేరు. ఫెయిల్యూర్ కూడా చూశారు. అంటే ఇప్పుడు ప్రెజెంట్ మీ స్టేటస్ ఆఫ్ మైండ్ ఎలా ఉంది సార్? అంటే ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ ఉంది. అంటే ఎన్నో సక్సెస్ చూశారు, ఫెయిల్యూర్ చూశారు, అన్ని రకాల మనుషుల్ని చూశారు. ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ సందర్భంగా ఇదంతా అలవాటైపోయిందా? ఇంకా ఈ సినిమాకు కూడా ఒక తొలి సినిమా లాగా ఒక ప్రెషర్ గాని, ఈ రిజల్ట్ ఎలా ఉండబోతుంది? ఎలా రిసీవ్ చేసుకోబోతారు జనాలు? అని ఒక
అంటే బేసిక్గా ఇప్పుడు ఇంతకు ముందుకి ఇప్పటికి ఏంటంటే వచ్చిన ఎక్స్పీరియన్స్తో సినిమా నేను ఎడిటింగ్ రూమ్లో చూసినప్పుడే నాకు ఒక జడ్జిమెంట్ ఉంటుంది. ఓకే, ఈ సినిమా ఇలా వర్క్ అవుతుంది, ఇలా వర్క్ అవ్వదు. సో ఇప్పుడు తమ్ముడు విషయంలో నాకు జడ్జిమెంట్ ఉంది, ఈ సినిమా థియేటర్ డైరెక్టర్ ఏదైతే అనుకున్నాడో ఆ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతుంది. సో ఆ ఎక్స్పీరియన్స్తో ఆడియన్స్ బయటకు వచ్చినప్పుడు ట్రైలర్తో ఎలా అయితే ఫీల్ అయ్యారో, వావ్ నితిన్తో ఇలాంటి సినిమా చేశారు. సో సినిమా అయిన తర్వాత కూడా ఆడియన్ అదే ఫీల్ అవుతాడు, ఓ నితిన్తో ఒక డిఫరెంట్గా భలే ట్రై చేశారు, మళ్ళీ ప్రాపర్ కమర్షియల్గా ఉంటుంది, ప్రాపర్ ఎమోషన్ ఉంటుంది.
ఓకే.
Two hours twenty five minutes nearly length ఉంది సినిమా. సో ఆడియన్ ఎంగేజ్ అవుతాడు, ఆడియన్ ఒక ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతాడు అనేది నేను యావిడ్లో చూసినప్పుడు సౌండ్ ఎలా రాబోతుంది, విఎఫ్ఎక్స్లు ఎలా ఉండబోతున్నాయి అనేది నాకు ఒక ఐడియా ఉంటుంది. కాబట్టి అవన్నిటితో నేను ఊహించుకొని చాలా రిలాక్స్గా ఉన్నాను.
ఓకే.
సో ఈ సినిమాకి ఇప్పుడు ఛాలెంజ్, సో నితిన్కి కంటిన్యూగా last four five films work out అవ్వలే. ఇప్పుడు ఆడియన్ని థియేటర్కి తీసుకురావాలి. సరే థియేటర్కి వచ్చాక కదా వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఫీల్ అయ్యేది.
ఓకే. అవును.
సో థియేటర్కి తీసుకురావడానికి ఏం చేయాలనేది ఎక్కువ ఆలోచిస్తూ, సో మీ మీడియా వాళ్ళందరినీ కలవడానికి కూడా అదొక మేజర్గా రీజన్.
ఓకే. ఓకే.
అందరినీ కలిసి నా సినిమా గురించి నేను చెప్పేయాలి, చెప్తే ఇది మీడియా ద్వారా ఆడియన్స్కి రీచ్ అవుతే అరే రాజుగారు ఇలా చెప్తున్నారు, ట్రైలర్ ఆల్రెడీ వచ్చింది, ఈరోజు రిలీజ్ కాబోతున్న సాంగ్ ఒక అమ్మవారి సాంగ్ ఉంటుంది, అది డివైన్ టచ్ బాగుంటుంది.
అవును.
ఇవన్నీ మెటీరియల్ చూస్తూ రాజుగారు చెప్పింది వాళ్ళకు నచ్చితే వాళ్ళు జూలై ఫోర్త్ థియేటర్కి వచ్చిందనుకో వాళ్ళ ద్వారా ఆడియన్స్ దగ్గరికి వెళ్తుందని నమ్ముతున్నాను.
మొదటి నుంచి కూడా రాజుగారు కంటెంట్ is king అని నమ్మే నిర్మాతల్లో చాలా తక్కువ మంది నిర్మాతలు రాజుగారు ఒకరు. అంటే ఈ సినిమా Dil Raju గారి బ్యానర్లోనే చేయాలి, Dil Raju తీయాలి అన్నంత ఇన్స్పైర్ చేసిన అంశం ఏంటి అసలు? ఈ కథ వేణు శ్రీరామ్ గారు చెప్పినట్టు ఇప్పటి వరకు అన్న అన్న చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు ఇలాంటి కథలు వచ్చినాయి సార్. అంటే ఇందులో సంథింగ్ స్పెషల్ ఏదైనా ఉందా?
యా, ఇది total is a different film. ఇది అన్న తమ్ముడు అక్క స్టోరీ బేస్ అయినా దీనికి డైరెక్టర్ ఇప్పుడు ఎంసీఏ వకీల్ సాబ్ తర్వాత డైరెక్టర్ చేస్తున్న సినిమా.
సార్.
సో శ్రీరామ్ వేణుకి, సో వేణుకి కూడా చాలా ఇంపార్టెంట్ ఫిలిం. సో వేణు చాలా జాగ్రత్తగా ఈ సినిమాని థియేటర్లో ఎక్స్పీరియన్స్ ఎలా చూపించాలనే దాని గురించి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ డేస్ ఈ సినిమా షూట్ చేశాడు. అంటే జాగ్రత్తగా షూట్ చేశాడు. అంటే ఆ షార్ట్స్ ఎలా కావాలి ఏంటి, ఎయిటీ పర్సెంట్ సినిమా ఫారెస్ట్లో ఉంటుంది, అంటే లైట్ కోఆపరేషన్ ఉండదు, నైట్లో షూటింగ్ ఉంది, నైట్లో షూటింగ్ ఉన్నప్పుడు ఆ లైట్ సెటప్ ఇట్లా చాలా హోంవర్క్ చేస్తూ హోంవర్క్ చేస్తూ వాళ్ళు చేశారు. Almost we spended seventy five crores budget ఈ సినిమాకి. Thirty five crores is for మేకింగే.
Okay. Sir.
Thirty five crores making మీద ఎక్కువ స్పెండ్ చేసాం. అలాగే lot of V F X, two hours twenty five మినిట్స్లో చిన్నగా పెద్దగా చూస్తే రెండు గంటల సినిమా విఎఫ్ఎక్స్లోనే ఉంటుంది. అంటే చిన్న షార్ట్ కావచ్చు, పెద్ద షార్ట్ కావచ్చు, అట్లా చూస్తే.
Okay. Okay.
So experience ఇవ్వడానికి ఒక కొత్త అప్రోచ్ ఈ సినిమా.
ఓకే.
మా బ్యానర్లో అయితే ఇంతకుముందు వచ్చినట్టు ఏ సినిమాతోని దీన్ని పోల్చలేం, ఒక ఎక్స్పీరియన్స్ ఫిలిం.
ఓకే.
పోతే ఇప్పటి వరకు రాని రిలేషన్ మా బ్యానర్ మా బ్యానర్లో వచ్చిన దాంట్లో నాన్న కొడుకు బొమ్మరిల్లు కావచ్చు, శతమానం భవతి త్రీ జనరేషన్స్ కావచ్చు, బలగం త్రీ జనరేషన్స్ మీద, అలాగే సీతమ్మ వాకిట్లో బ్రదర్స్ మీద, ఇట్లా అన్ని ఎమోషన్స్ టచ్ అయినాయి. వేణు తీసిన ఎంసీఏ మరిది వదిన మీద.
అవును.
సో ఫస్ట్ టైం ఒక తమ్ముడు అక్క స్టోరీ మా బ్యానర్లు ఇప్పటివరకు రాలేదు.
ఓకే. ఓకే.
సో తమ్ముడు అక్క మీద ఒక డిఫరెంట్ అప్రోచ్గా ఉండే ఒక యాక్షన్ థ్రిల్లర్ ఫిలిం ఇది.
ఓకే.
అండ్ విత్ వాళ్ళ ఎమోషన్ ఉంటూ ఒక ఎక్స్పీరియన్స్ ఇచ్చే సినిమా.
అంటే మామూలుగా ఇది ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ డెఫినెట్గా టార్గెట్ చేసిన సినిమా ఇది.
Not only family, ఈ సినిమా చిన్నపిల్లలకి, ఫ్యామిలీస్కి, మాస్కి, యూత్ కూడా లైక్ చేస్తారు.
అంటే ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ ఆడియన్స్ అంటే దాంట్లో కాంబో పిల్లలు కూడా వచ్చేస్తారు సార్, కిడ్స్ కూడా అందరూ వచ్చేస్తారు.
సో ఇది అందరికీ నచ్చే సినిమా.
అంటే ఇలాంటి సినిమాకి అంటే ఒక ఎమోషన్స్తో క్యారీ అయ్యే సినిమాకి టెక్నికల్గా కూడా అంత సౌండ్గా ఉండాలి, టెక్నికల్గా కూడా ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి అంటే అంత పర్టికులర్గా ఉండటానికి కారణం ఏంటి సార్ ఈ సినిమా విషయంలో?
అదే అంటే ఇప్పుడు కోవిడ్ వచ్చిన తర్వాత నార్మల్ సినిమాలు థియేటర్లో ఆడియన్స్ ఎగ్జైట్ అవ్వట్లేదు.
రావట్లేదు.
సో వేణు నాకు చెప్పినప్పుడు కూడా, సార్ ఈ సినిమాని ఇలా తీద్దాం అనుకుంటున్నాను, ఇలా ఇలా చేసినప్పుడే మనం ఆ ఎక్స్పీరియన్స్ ఇవ్వగలుగుతామని అంటే, ఎగ్జాంపుల్ నాకు ఖైదీ, తమిళ్ కార్తీ సినిమా, అలాగే విరూపాక్ష సాయిధరమ్ తేజ్తో చేసినాయి, అవి రెండు థియేటర్లో వాళ్ళు తీసుకున్న థీమ్లో నుంచి ఒక ఎక్స్పీరియన్స్ ఇచ్చారు.
అవును. ఎస్.
సో ఎగ్జాంపుల్ అలా తమ్ముడు అలా ఒక ఎక్స్పీరియన్స్ త్రూఅవుట్ టెంపోలో ఉంటూ ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. సో దీనికి కావాల్సిన టెక్నికల్ వాల్యూస్ అన్నీ చేస్తూ ఆ విఎఫ్ఎక్స్లు కానీ సౌండ్ కానీ అన్ని జాగ్రత్తలు చేసుకుంటాం.
సార్ వేణు శ్రీరామ్ గారు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ నుంచే డైరెక్టర్గా పరిచయం అయ్యాడు. దాని తర్వాత రెండో సినిమా ఎంసీఏ మన బ్యానర్లో చేశాడు, మూడో సినిమా వకీల్ సాబ్ చేశాడు, ఇప్పుడు ఈ సినిమా సార్. అంటే కంటిన్యూగా ఆ డైరెక్టర్ అంటే వేణు శ్రీరామ్ అనే డైరెక్టర్ బయట చేయకుండా ఓన్లీ వెంకటేశ్వర క్రియేషన్స్లోనే చేస్తున్నాడు. అంటే ఇచ్చిన కంఫర్ట్స్ అలాంటియా ఏంటి?
అంటే బేసిక్గా డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి ఒక వేవ్ లెంత్ ఉండాలి, అది నేను నమ్ముతాను. నాతో పనిచేస్తున్న డైరెక్టర్స్, నంబర్ ఆఫ్ మూవీస్ చేస్తున్న డైరెక్టర్ ఇప్పుడు అనిల్ రావిపూడి ఇన్ని సినిమాలు చేశాడు అంటే మాకు ఒక వేవ్ లెంత్. అలాగే వంశీ పైడిపల్లి ఆల్మోస్ట్ అన్ని ఫిలిమ్స్ ఇక్కడే చేశాడు, ఒక ఊపిరి తప్పితే ఒక వేవ్ లెంత్ అంటే.
అవును.
అలాగే శ్రీ శ్రీరామ్ వేణు, ఇది నాలుగో cinema. Wave length wave length అంటే ఒక డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి డైరెక్టర్ ఏం కోరుకుంటున్నాడు అనేది నాకు అర్థం అవ్వాలి. అరే రాజుగారు అయితే ఇక మేము అడిగింది చెప్పగానే ఓకే ఇది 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 వర్క్, ఇది అవుతుంది కాదు అనేది మాట్లాడతాడు. అలాగే వాళ్ళ దాంట్లో కూడా నేను అలాగే చెప్తాను. స్క్రిప్ట్ విన్నప్పుడు లేదు నాకు ఇది ఎక్కడ నచ్చట్లేదు, ఒకసారి ఏదో రాంగ్ వెళ్తున్నట్టుంది చెక్ చేసుకోండి అంటే ఇప్పుడు నేను చెప్పిన డైరెక్టర్లు అందరూ చెక్ చేసుకుంటారు.
ఓకే.
ఓ రాజుగారు అంటున్నారు ఏంటి ఒకసారి చూద్దామని. అలా ఎడిటింగ్ రూమ్లో నాకు ఎక్కడన్నా అనిపిస్తే ఇక్కడ లెంత్ అనిపిస్తుంది, ఇక్కడి నుంచి ఇక్కడికి కనెక్షన్ కనెక్ట్ అవ్వట్లేదు, ఇప్పుడు ఎమోషన్ కనెక్ట్ అవ్వట్లేదు, లేకుంటే ఇక్కడ కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది, ఇవన్నీ నాకు అనిపించినాయని చెప్తే వాళ్ళు నోట్ చేసుకుంటే వాళ్ళు వర్క్.
ఓకే.
ఇవన్నీ వేవ్ లెంత్. ఓన్లీ సినిమా కథ చెప్పడము సినిమా తీయడమే కాదు, సో ఇవన్నీ కుదిరితేనే ఒక రైట్ అవుట్పుట్ వచ్చినప్పుడు దాన్ని అందరం కలిసి ఎంజాయ్ చేయగలుగుతాం.
అంటే అనుకున్న బడ్జెట్లో కాకపోవటానికి రీజన్ అంటే ఏమిటి? అంటే నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ పెరగటమా? అంటే ఎందువల్ల? అంటే క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకపోవటం ఈ సినిమా విషయంలో?
యా బేసిక్ బేసిక్గా ఈ సినిమా క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు.
సార్.
ఎందుకంటే ఈ సినిమా థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి కాబట్టి త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఈ సినిమాకి సౌండ్ విజువల్స్ సాలిడ్గా ఉండాల్సిందే, అండ్ యాక్షన్లో సంథింగ్ డిఫరెంట్ ఉండాల్సిందే. అవన్నీ అచీవ్ చేశాడు డైరెక్టర్. దానికి తోడు డిలే అవుతూ వచ్చింది. డిలే అవ్వడం వల్ల కొంచెం బడ్జెట్ పెరగడం సర్వసాధారణం. ఎప్పుడో లాస్ట్ ఇయర్లో రిలీజ్ అనుకున్నాము. సో నితిన్ది ఇంకొక సినిమా రాబిన్ హుడ్ రావడం, వాళ్ళు ముందు రిలీజ్ చేస్తామని అడగడం, సో వాళ్ళు చేసుకోవడం వల్ల మళ్ళీ మేము ఒక త్రీ ఫోర్ మంత్స్ వెనకకు జరగాల్సి వచ్చింది.
దాని తర్వాత వద్దాం అనుకుంటే ఓటీటీ ఓటీటీ వాళ్ళు ఇప్పుడు అగ్రిమెంట్ అయినప్పుడే వాళ్ళు వాళ్ళు ఒక డేట్ అడుగుతున్నారు, ఏ డేట్లో మీరు చేస్తారు, ఆ డేట్ మాకు లాక్ చేసి ఇవ్వండి, వాళ్ళ నెక్స్ట్ సినిమాలు వాళ్ళు ఆల్టర్నేట్ సెట్ చేసుకోవటానికి.
ఓకే.
ఇవన్నీ రీజన్స్ సినిమాలు డిలే అవ్వటానికి
హుహు. ఓకే. అంటే ఓటీటీ వాళ్ళు ఇచ్చిన డేట్‌తోనే మనం కూడా వస్తున్నాం అంతే.
కంపల్సరీ.
ఆ! ఆ!
ఇప్పుడు అంటే వాళ్ళు ఇప్పుడు అది అందరికీ తప్పదు.
అందరికీ అది తప్పదా సార్ అందరికీ?
ఇప్పుడు మన మన రిలీజ్ డేట్కి వెళ్ళి వాళ్ళ స్ట్రీమింగ్ డేట్ అడుగుతారు. అంటే ఒక నెలలో వాళ్ళు రెండు మూడు సినిమాలు చేయరు, మనం చేసుకోవచ్చు.
హ్మ్. అవును.
ఎందుకు ఓటీటీ వాళ్ళకి ఎవ్రీ మంత్ వాళ్ళకి ఒక ఫిలిం కావాలి, దాన్ని బేస్ చేసుకొని చేస్తారు.
హ్మ్. ఓకే. అంటే సినిమా ఓటీటీ చేతుల్లోకి వెళ్ళిపోయింది అనే అనే అంటే అలా అనుకోవచ్చా? అంటే వాళ్ళే రిలీజ్ డేట్లు ఫిక్స్ చేసి
ఓటీటీ చేతులకు వెళ్ళిందని చెప్పలేమంటే ఇప్పుడు సితారే జమీన్ పర్ ఉంది, అమీర్ ఖాన్ గారు నేను ఓటీటీకి ఇవ్వను, నేను థియేటర్కి రిలీజ్ చేస్తాను, రిలీజ్ చేశాడు కదా. అంటే మన మైండ్ సెట్ పోతే ఇప్పుడున్న పరిస్థితిలో థియేటర్కి ఫుట్ఫాల్ అనేది పెంచాల్సిన బాధ్యత మా అందరిపై ఉంది.
హ్మ్.
దాని సైడ్ ఫోకస్ చేసినప్పుడు అన్నీ మారుతూ వస్తాయి, ఈక్వేషన్స్ అండ్ ఎకానమిక్స్ మారుతూ వస్తాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పది కోట్లకు కొంటున్న ఓటీటీ రైట్స్ అప్పుడు వాళ్ళు ఐదే కోట్లు ఇవ్వచ్చు. బట్ ఐదు కోట్లు ఇచ్చినా ఐదు కోట్లు నష్టపోయినా ఐదు కోట్లు మనం థియేటర్కల్ రెవెన్యూకి వెళ్ళి తెచ్చుకోవచ్చు. సో థియేటర్కల్ ఫుట్ఫాల్ పెరగాలి. పెరగాలంటే అందరికీ ఒకటి రావాల్సిందే, ఎప్పుడు ఒకరి చేతిలో ఒక సినిమా వెళ్ళదు.
సరే, ఈ సినిమా సింగిల్ స్క్రీన్స్‌కి ఎలాంటి ఫీడ్ ఇవ్వబోతుంది? అంటే చాలా రోజుల తర్వాత ఒక మాస్ ఎంటర్‌టైనర్ రాబోతుంది. మాస్ యాక్షన్ థ్రిల్లర్ గాని, సెంటిమెంట్ గాని అన్ని ఎమోషన్స్ ఉన్నాయి. అంటే కొన్ని సినిమాలు కొన్ని మల్టీప్లెక్స్‌కి మాత్రమే పరిమితం అవుతున్నాయి సార్.
నో, ఇది ఇది యూనివర్సల్ ఫిలిం, ఏ ఏబిసి
హ్మ్. హ్మ్.
సింగిల్ స్క్రీన్సే కాదు, డిస్ట్రిక్ట్స్లో కానీ బీ సెంటర్స్లో కానీ సి సెంటర్లో కూడా క్లియర్గా అర్థమయ్యే ఒక action thriller film.
హ్మ్. Okay.
And brother and sister emotion అనేది universal emotion.
Universal emotion. అంటే ఇప్పుడు చాలా రోజు చాలా చోట్ల సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడుతున్నాయి. ఎక్కువ వాళ్ళ ఎక్కువ సింగిల్ స్క్రీన్ థియేటర్లన్నీ ఆహ్, ఫంక్షన్ హాల్‌గా మారిపోతున్నాయి. ఇలా అంటున్నారు సార్. ఇలా అంటే కొన్ని సినిమాలు మళ్ళీ సింగిల్ స్క్రీన్‌కి పూర్వవైభవం తీసుకొస్తాయి అన్నట్లు. ఇది అలాంటి కోవలోకి చెందుతుంది తమ్ముడు.
Yeah, డెఫినెట్గా డెఫినెట్గా ఇప్పుడు థియేటర్ని థియేటర్కి ఆడియన్స్ను తీసుకురాగలిగితే సో ఇలాంటి సినిమా ఎక్స్పీరియన్స్ ఇస్తుంది ఆడియన్స్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మా ఛాలెంజ్ అంటే అదే, తమ్ముడు సినిమా నేను ఫ్రైడే రోజు ఎన్ని థియేటర్లు ఫుల్ చేయగలుగుతా అనేది నా ఛాలెంజ్.
హ్మ్. ఓకే. హ్మ్.
వరల్డ్ వైడ్గా నేను ఎన్ని థియేటర్లు ఫుల్ చేయగలుగుతా, ఫుల్ చేసిన వర్క్ అయినట్టే.
ఓకే.
ఎందుకంటే వన్స్ ఆడియన్స్ థియేటర్కి వస్తే ఈ సినిమా ఎక్స్పీరియన్స్తో బయటకు వచ్చినప్పుడు ఒక వావ్ అనే ఫ్యాక్టర్తో బయటకు వస్తాడు.
ఓకే.
చాలా మూమెంట్స్ అంటే ఒక సెకండ్ హాఫ్లో ఫస్ట్ హాఫ్ గుడ్ వెళ్తూ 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 గుడ్, ఇంటర్వెల్ ఒక హై ఇచ్చిన తర్వాత సెకండ్ హాఫ్లో forty five fifty minutes theatre ఇలా వైబ్లో ఉంటుందని నేను నమ్ముతున్నాను.
హ్మ్. హ్మ్.
అంటే ఒక వావ్ ఓ ఓ ఓ అలా ఆ రియాక్షన్స్ ఉంటాయి.
ఓకే.
అవి ఉన్నప్పుడు న్యాచురల్గా మౌత్ టాక్ వెళ్ళిపోద్ది.
హ్మ్.
సో అన్ని థియేటర్లకి జనాలు వస్తారు. అండ్ మేము ఎక్కడ కూడా టికెట్ రేట్లు పెంచట్లేదు, అంత నార్మల్గా చేసి ముందు ఆడియన్ని ఫుట్ఫాల్ పెంచాలి అనేది ఐడియా మీద చేస్తున్నాం.
ఓకే. ఓకే. అంటే మార్నింగ్ షో సినిమా రిలీజ్ అయిన తర్వాత మీకు ఫస్ట్ అంటే ఒక జెన్యూన్ టాక్ మీరు ఎక్కడి నుంచి తీసుకుంటారు? ఎవరి నుంచి తెలుసుకుంటారు సార్? అంటే ఆడియన్స్ రెస్పాన్స్ నుంచా? లేకపోతే ఎక్కడి నుంచి మీరు ఒక అంటే మీరు మీ డిస్ట్రిబ్యూటర్లు ఫోన్ చేసి చెప్తారా? ఏంటి?
నో, బేసిక్ ఏమవుతుందంటే ఫస్ట్ నాకు ఇప్పుడు ఓవర్సీస్ ముందు ఓవర్సీస్లో ఇక్కడ అయిపోకంటే ముందు షోస్ పడతాయి. ఓవర్సీస్ నుంచి నాకు త్రీ ఫోర్ కాల్స్ ఉంటాయి ఒరిజినల్గా నాకు జెన్యున్గా చెప్పేవాళ్ళు. So overseas audience mind set కొంచెం క్లాస్ సైడ్ ఉంటుంది, majority of the films.
Okay.
So వాళ్ళది వాళ్ళ తర్వాత నేను ప్రసాద్ ఐమాక్స్కి వెళ్ళి, మీరు కూడా ఎప్పుడు చూస్తారు, నేను కంపల్సరీ అక్కడ మెట్ల దగ్గర డోర్ దగ్గర నిలబడి నేను ఆడియన్స్ని అబ్జర్వ్ చేస్తాను.
అవును. ప్రెస్సి కూర్చొని ఆడియన్స్ రియాక్షన్స్ అబ్జర్వ్ చేస్తుంటారు.
ఎందుకు అబ్జర్వ్ చేస్తాను? నేను ఆల్రెడీ సినిమా చూసేసి ఉంటాను. నేను ఎక్కడెక్కడైతే వర్క్ అవుతుందా, ఆడియన్స్ బోర్ ఫీల్ అవుతుందా, కనెక్ట్ అవుతుందా లేదా తెలిసిపోద్ది. సో ఆ అనాలిసిస్తోనే నాకు అర్థమైపోద్ది, ఓకే వర్క్ అవుతుంది, వర్క్ అవ్వట్లేదు.
ఓకే. హ్మ్.
వర్క్ అయిందనుకో బయటికి రాగానే సార్ సినిమా సూపర్ సూపర్ అంటారు, మనతో మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారంటే వర్కౌట్ అవ్వట్లేదు అని సింపుల్ ఫార్ములా అది.
హ్మ్. ఓకే. సరే, మామూలు ఇప్పుడు గద్దర్ అవార్డ్స్ అంటే గద్దర్ అవార్డ్స్ చాలా సంవత్సరాల తర్వాత అంటే ఒక ఆర్టిస్ట్ కానీ టెక్నీషియన్ కానీ ఒక అవార్డు అనేది చాలా ప్రోత్సాహకం, డెఫినెట్గా వాళ్ళు ఎనర్జీ నింపుద్ది. చాలా సంవత్సరాల నుంచి అది లేని ఒక అవార్డుని ఒక కొత్తగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఒక బాధ్యతలు తీసుకొని ఈ అవార్డు ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేశారు. చాలా మంచి అప్లాజ్ వచ్చింది. చాలా అంటే ఒక ఒక కార్పొరేట్ స్థాయిలో ఒక గవర్నమెంట్ అవార్డ్స్ ఫంక్షన్ జరగటం అనేది. కానీ కొన్ని విమర్శలు కూడా వచ్చేసారు. అంటే ఇలాంటిది ఒక పెద్ద జరిగినప్పుడు డెఫినెట్గా అంటే నిజంగా ఇదేంటంటే గవర్నమెంట్ ప్రభుత్వ అవార్డుల ఫంక్షన్ కాబట్టి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి, వీటి వల్ల కొన్ని విమర్శలు కూడా వచ్చేసారు. వీటి పట్ల మీ స్పందన ఏంటి సార్? అంటే ఏంటి అసలు మీరు అలాంటిని ఎలా స్వీకరించారు?
ఇప్పుడు ఫస్ట్ బేసిక్గా నా సిస్టమ్ ఏంటంటే fifty one percent good, forty nine percent negative.
But దీనికి ఎయిటీ పర్సెంట్ పాజిటివ్ ఉంది.
నేను ఇక్కడే ఫిక్స్ కాబట్టి ఎయిటీ పర్సెంట్ ఉన్నప్పుడు నేను ఎక్స్ట్రాడినరీ సక్సెస్.
అంతే, hundred percent.
Fifty one percent positive ఉంటే చాలు.
అవును. అవును.
ఎందుకంటే ఈరోజు మన ఇంట్లోనే ఒక ఫంక్షన్ చేస్తాం, మన చుట్టాలందరినీ పిలుస్తాం, అందరు సాటిస్ఫై అవుతారా?
అవును. అవ్వరు.
ఇంపాసిబుల్. ఎవరు ఏదో వంక పెట్టేసి వెళ్తారు.
హండ్రెడ్ పర్సెంట్.
మనం ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు చూపిస్తాం, అరే ఈ బెడ్రూమ్లో ఇది పెట్టకుండా ఉంటే బాగుండు, అలాగ అవసరం లేదు. అది బెడ్రూమ్లో ఉండేది నేను, మనకేం కావాలో నాకు తెలుసు. కానీ విమర్శ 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 లేనిది నువ్వు ఏది చేయలేవు సొసైటీలో.
ఏదో ఒకటి. ఓకే.
విమర్శ లేకుండా ఏది జరగదు. సో అప్పుడు నేను ఫిక్స్, ఓకే మనం ఒక పని చేస్తున్నామంటే యాభై ఒక్క శాతం దీని మీద పాజిటివ్ ఉంటే నేను సక్సెస్,
ఓకే.
నలభై తొమ్మిది శాతం పాజిటివ్ ఉందంటే నేను ఫెయిల్, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటే నేను safe.
Two percent difference అంతే దానికి దీనికి.
ఇంతే, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటే ఓకే సేఫ్.
ఓకే.
ఈ ఫార్ములా దాంట్లో ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ వచ్చినప్పుడు అది ఎక్స్ట్రాడినరీ సక్సెస్. ఇప్పుడు విమర్శ లేకుంటే ఎలా ఉంటుంది?
అంతే.
విమర్శ ఉండాల్సిందే. ఇప్పుడు సినిమా, ఇప్పుడు ఒక ఇంతమంది ఇన్ని సినిమాలు రిలీజ్ అయినాయి, ఇంతమంది ఉన్నారు, అవార్డు వచ్చిన వాళ్ళు ఒకలాగా ఉంటారు, అవార్డు రాని వాళ్ళు ఒకలాగా ఉంటారు. అవార్డు రాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీకు ఏదో ఒక స్టోన్ పడుతూనే ఉంటుంది.
ఎస్. అవును.
అది common. And after fourteen years award జరిగాయి. అవార్డు జరిగినప్పుడు విమర్శ లేకుంటే ఎలా ఉంటుంది?
అదే. <chuckles>
ఎప్పుడు ఎప్పుడు లేని విధంగా ఒక ఈవెంట్ చేసాం, అవార్డు ఫంక్షన్ చేసాం గవర్నమెంట్ది.
అవును.
వల్ల ఆల్ ఇండియాలో నాకు తెలిసి ఎప్పుడు ఇలాంటిది ఒక గవర్నమెంట్ ఈవెంట్ జరగలే, చేసాం.
జరగలేదు.
వావ్ అన్నారుగా,
అవును. సూపర్. అందరూ చాలా బాగుందన్నారు.
సో అయిపోయింది.
సో, కానీ అంటే అవార్డ్స్ ఫంక్షన్ ముగిసిన తర్వాత కూడా మీరు అదే అందరూ రావాలి అవార్డ్ ఫంక్షన్ అంటే దాన్ని కూడా కొంచెం వక్రీకరించి వెళ్ళిపోయింది సార్ మీడియాలో.
అంటే నా ఉద్దేశం not only award function, ఆ రోజు అవార్డ్స్ స్వీకరించడానికి ఒకటి, ప్రభుత్వాలు పిలిచినప్పుడు రావాలి.
అవార్డ్స్ స్వీకరించటానికి రావాలి.
అంటే అదే రోజు సీఎం చంద్రబాబు గారు నాయుడు గారిది ఫోర్ ఓ క్లాక్ అపాయింట్మెంట్ ఉంటే ఇండస్ట్రీది షూటింగ్లలో ఉండి చాలామంది రావట్లేదంటే క్యాన్సిల్ చేశారనే న్యూస్ బయటకు ఇచ్చారు.
ఓకే.
సో ఇది అవార్డుకి పద్నాలుగు సంవత్సరాల తర్వాత తెలంగాణ గవర్నమెంట్లో అవార్డు ఫంక్షన్ జరిగితే చాలామంది కారణాలు ఏదైనా కావచ్చు. ట్వంటీ ట్వంటీ ఫోర్కు అందరు వచ్చారు.
హ్మ్.
So twenty twenty four is important.
అవును.
Twenty twenty four ఎవ్వరు మిస్ అవ్వకుండా అందరు వచ్చారు, ఎక్సెప్ట్ దుల్కర్ గారు ఒకరు, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు ఎక్స్పైర్ అవుతే ఆయన రాలేనన్నాడు, ముందు కమ్యూనికేట్ చేశారు, అందరు వచ్చారు.
ఓకే.
అంతకుముందు టెన్ ఇయర్స్లలో ఆన్ అండ్ ఆఫ్ ఉంది.
ఓకే.
పోతే అది నేను స్వీకరించాలి. ఆ టెన్ ఇయర్స్ది it's a bonus.
హ్మ్. అవును.
ఆ పది సంవత్సరాల అవార్డ్స్ ఇచ్చిన just is a bonus.
Okay.
Telangana form అయిన తర్వాత గ్యాప్ రాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఒకసారి డిస్కషన్లో ఒక సినిమాకు ఎవ్రీ ఇయర్ ఒక సినిమా అవార్డు అనుకో, లేదు మూడు సినిమాలని జ్యూరీ లేదు చేయమంటే అది చేస్తాం. It's a clean jury. పోతే దాంట్లో కొన్ని విమర్శలు, అరే ఈ సినిమా కాదు అలా వచ్చంటే వాళ్ళు వంద లెక్కలేసుకునే చేస్తారు జ్యూరీ.
అవును.
ఏ ఎందుకు ఇవ్వాలి ఎందుకు ఇవ్వకూడదు వాళ్ళకు దాంట్లో ఉంటారు. సీఎం గారు కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఎఫ్డీస్ నుంచి నేను చైర్మన్గా కానీ ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ లేదు. జ్యూరీ ఏది ఫైనల్ చేస్తే అది ఇచ్చాం. సో ట్వంటీ ట్వంటీ ఫోర్కు హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉంది. So success. So A P visit కూడా చాలామంది షూటింగ్ ఉందని క్యాన్సిల్ చేస్తే నాకు అది ఎందుకో అంటే కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు వన్ ఇయర్ అయింది ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ అయ్యి, ఇండస్ట్రీ నుంచి చంద్రబాబు గారిని సీఎం గారిని ఎవరు కలవలేదు అని ఒక వాళ్ళ ఆఫీస్ నుంచి ఒక స్టేట్మెంట్ వచ్చినప్పుడు, సీఎం గారు అపాయింట్మెంట్ ఇచ్చి పిలిచినప్పుడు అన్ని పనులు మనం వదిలేసుకొని వెళ్ళాలి.
నచ్చ వెళ్ళాలి కంపల్సరీ.
అలాగే రేపు అక్కడ అవార్డ్స్ ఉంటాయి అనుకుంటున్నాను, అక్కడ కూడా నంది అవార్డ్స్ పెడతారు.
అవును. ఆ! ఇస్తారు సార్.
పెట్టినప్పుడు ఇప్పటి నుంచే నంది అవార్డ్స్ అనౌన్స్ అయితే ఈవెంట్ ఎప్పుడు అందరు షూటింగులు క్లోజ్ చేసుకొని వెళ్ళాలి, ఆ ఉద్దేశం నాది.
అవును.
దాన్ని వేరేలా ఇప్పుడు అదే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఒకలాగా ఉంటే ఎవరు ఎలా అర్థం చేసుకుని అలా రాసేసి ఉంటారు.
ఓకే.
అదే నేను ఎప్పుడు I don't care అంటాను. అంటే అవన్నీ పట్టించుకుంటూ వెళ్తే మనం ముందుకెళ్ళలేం.
అవును.
మనం ఏ పని చేసినా మన మీద ఒక స్టోన్ పడకుంటే అది వరకే కాదు, స్టోన్ పడాల్సిందే.
ఓకే.
దాంట్లో కొన్ని ఫ్లవర్స్ పడతాయి, కొన్ని స్టోన్స్ పడతాయి.
అవును.